B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. అదనపు కట్నం పేరుతో భర్తతో పాటు అత్తమామలు వేధిస్తున్నారని, ప్రేమించిన యువకుడు పెళ్లి చేసుకుంటారని మోసం చేశాడంటూ ధర్నాలు నిరసనలు చేసిన ఘటనలు నిత్యం ఎక్కడో చోట చోటు చేసుకుంటూనే ఉన్నాయి. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇలాంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంది. ప్రేమించిన యువకుడు మోసం చేశాడంటూ యువకుడి ఇంటి ముందు యువతి ధర్నా చేపట్టింది. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాలకి చెందిన యువకుడు అక్షయ్, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం పూసలకి చెందిన యువతి కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఇటీవలే ఓ దేవాలయంలో పెళ్లి కూడా చేసుకున్నారు. సీన్ కట్ చేస్తే తల్లిదండ్రులకు ఇష్టం లేదని, తనను వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నాడని యువత ఆరోపించింది. న్యాయం చేయాలంటూ యువకుడి ఇంటి ముందు బైఠాయించింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఇరు వర్గాలను స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.